దెందులూరు నియోజకవర్గం తోటగూడెం గ్రామంలోని శ్రీ సీతారామ దేవస్థానంలో ప్రత్యేకమైన పూజలు చేసి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు నూతన పట్టు వస్త్రాలు బహుకరించిన దేవాలయ మేనేజింగ్ ట్రస్టీ నూలు నరసింహారావు.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో గ్రామ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చేపట్టిన మీకోసం మీ చింతమనేని కార్యక్రమంలో భాగంగా పెదపాడు మండలంలోని పలు గ్రామాల పర్యటనలో తోటగూడెం గ్రామంలో స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. తోటగూడెం గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. శ్రీ సీతారామ దేవస్థానంలో ఆలయ మేనేజింగ్ ట్రస్టీ నూలు నరసింహారావు పూలతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి నూతన పట్టు వస్త్రాలు బహుకరించారు. అనంతరం గ్రామస్తులతో సమావేశమైన చింతమనేని గ్రామస్తుల నుండి పలు సమస్యలపై వినతులు స్వీకరించి వాటిపై సంబంధిత అధికారులతో చర్చించారు. సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని అధికారులకు చింతమనేని ప్రభాకర్ ఆదేశాలు జారీ చేశారు.
అనంతభోగోస్తు పర్యాప్యానంతమానం భవతి శతాయు పురుషశ్రేంద్రియ ఆయుష్యేంద్రియైః. వస్త్రాలు. శతమానం భవతి వర్ధతాం అభివర్ధ.
సంతోషం.